ఘనంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు. పలు సేవా కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే డాక్టర్ ఎం సుధీర్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 51వ జన్మదిన వేడుకలు కడప జిల్లా జమ్మలమడుగు పట్టణంలో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా శాసనసభ్యులు డాక్టర్ ఎం సుధీర్ రెడ్డి తొలుత జమ్మలమడుగు ప్రభుత్వ ఆసుపత్రిలోని రోగులకు పండ్లు అందజేశారు. ఆ తదనంతరం ఆసుపత్రిలో రోగులకు అందుతున్న వైద్య సేవల గురించి ఆయన అడిగి తెలుసుకున్నారు. ఆ తదనంతరం ఆసుపత్రి ఆవరణంలో వైఎస్ఆర్సీపీ అభిమానులు, కార్యకర్తలతో కలిసి కేక్ను కట్ చేశారు. ఆ తదనంతరం వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మించిన క్యాంబెల్ హాస్పిటల్లోని రోగులకు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, డాక్టర్ అగస్టిన్ చేతుల మీదుగా రోగులకు పండ్లు, బ్రెడ్ అందజేశారు. ఆ తదనంతరం ఆసుపత్రి ఆవరణంలో ఏర్పాటు చేసిన భారీ కేకును ఆయన కట్ చేశారు.
హ్యాపీ బర్త్డే సీఎం గారు! జై జగన్! జై జగన్! జై జగన్!
ఈ కార్యక్రమంలో Campbell Hospital medical superintendent doctor Augustine, municipal chairperson Velpula Shivamma, Andhra Pradesh హస్తకళల అభివృద్ధి సంస్థ చైర్పర్సన్ విజయలక్ష్మి, వైసీపీ సీనియర్ నాయకులు హృషికేశవరెడ్డి, రాష్ట్ర వైసీపీ యూత్ సెక్రటరీ మల్కిరెడ్డి హనుమంతరెడ్డితో పాటు పలువురు వైసీపీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఆ తదనంతరం తహసీల్దార్ కార్యాలయ ఆవరణంలో జగనన్న జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ప్రారంభించారు. సుమారు 4000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
దేవుడు పుట్టిన ఘడియల్లో పుట్టిన జగనన్న, దివిలో చుక్కల మెరుపల్లే వెలసిన జగనన్న. దేవుడు పుట్టిన ఘడియల్లో పుట్టిన జగనన్న, దివిలో చుక్కల మెరుపల్లే వెలసిన జగనన్న. ఆంధ్ర పౌరుషం సంతకమై, ఆంధ్రావనికే అంకితమై, కామకీచకుల కాల రాయుటకు దిశ చట్టాన్ని అమలు చేసిన, దేశం మెచ్చిన జగనన్న, దేశం మెచ్చిన జగనన్న. జనం.